అందరికీ నమస్కారం. జై అమరావతి. నిన్న ఈరోజు ఉదయం పేపర్లో చూడటం జరిగింది. సీనియర్ కౌన్సిల్ సత్యప్రసాద్ గారు కూడా చాలా అద్భుతంగా మన అమరావతికి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మళ్ళా మళ్ళా అదే నేను చెప్పిందే మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతిని ఎవరూ కూడా అంగుళం అక్కడి నుంచి కదల్చలేరు. న్యాయం పూర్తిగా మన వైపే ఉంది. అతి త్వరలో న్యాయం జరుగుతుంది. ఇక ఈరోజు ఒక ముఖ్యమైనది, గతంలో మనం చెప్పాం, అయ్యా దీన్ని క్రీస్తు రాజ్యంగా మార్చొద్దు, డిసెంబర్ ఇరవై ఐదు పండుగే, కానీ అది ఒక మతానికి సంబంధించిన పండుగ. రాష్ట్రంలో అన్ని మతాలు ఉన్నారు. యాజ్ పర్ the census రెండు శాతమే ఉన్నారు క్రిస్టియన్స్. ఓకే, ఇన్ రియాలిటీ చాలా ఎక్కువ ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఏదైనప్పటికీ కూడా మెజారిటీగా ఉన్న హిందువుల మనోభావాలను కూడా మరి ఒక సెక్యులర్ రాజ్యాంగానికి మనం ఉన్నాం, దాన్ని కూడా గౌరవించవలసిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఇష్టం ఉండొచ్చు, తప్పులేదు, కానీ ఒక ప్రణాళిక ప్రజల డబ్బుతో జరిగే ప్రణాళికకి మరి మీ పేరే ఏదో రాజన్న జగనన్న ఇళ్ళ కానుక అని పెట్టుకున్నారు. సరే, చరిత్రలో ఎక్కడా లేని విధంగా ప్రజాధనం ఖర్చు పెట్టేటప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ పేర్లు ఈ స్థాయిలో పెట్టుకుంటాం గతంలో కని విని ఎరగనప్పటికీ కూడా ఓకే, సరే, అది మీ ఇష్టం, ప్రజల డబ్బును మీ డబ్బుగా భావిస్తున్నప్పుడు తప్పులేదు, కానివ్వండి. కానీ దయచేసి ఆ ఇరవై ఐదో తారీఖు మరి మీకొచ్చిన అభిప్రాయాన్ని మరి క్యాబినెట్లో అందరితో మరి ఒప్పించారట. ఈరోజే ఉదయం పేపర్లో డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ కానుకగా రాజన్న జగనన్న కానుకగా మరి ఇస్తారట. మరి దీని అంతరార్థం ఏమిటి? చెప్పినా సరే పట్టించుకోరా? మీకు తోచినట్టే మీరు ముందుకు వెళ్ళిపోతారా? దయచేసి ఒకసారి పునరాలోచించుకోండి. జనవరి ఫస్ట్ అందరికీ కూడా కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఉన్న రోజు. ఒక ఐదు రోజులు ఆగండి, నిదానించండి, ఆ రోజు పెట్టండి. లేదు, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, ఇది జగమెరిగిన సత్యం అని మీరు అనుకుంటే అదే రోజు వైకుంఠ ఏకాదశి కూడా అనుకోకుండా వచ్చింది. ఆ రోజు వైకుంఠ ఏకాదశ కమ్ క్రిస్మస్ కానుకగా ఎలా దీనికి ఆల్రెడీ రాజన్న జగనన్న కానుక అని చెప్పి కూడా మీరు పెట్టారు కాబట్టి ఏదో మీ డబ్బులు ఇస్తున్నట్టు పోని. అలాగే వైకుంఠ ఏకాదశ డాష్ క్రిస్మస్ కానుకగా మీరు పెడితే ఈ ఆ రోజు కొంత మరి కొద్దిలో కొద్ది బెటర్గా ఉంటుంది. Though January first is the best alternative. ఎందుకంటే ప్రజల్లో అపోహలు సృష్టించడం మంచిది కాదు. క్రీస్తు రాజ్యం అని మీరంటే రామరాజ్యం అంటూ ఇంకొకళ్ళు వస్తారు. దయచేసి ఈ సెక్యులర్ ప్రభుత్వంలో ఆ సెక్యులరిజాన్ని పాటించండి. మీరు పాటించే మతంలో ఉన్న ఒక మంచి మీ దేవుడు పుట్టినరోజు నాడు మరి మీరిచ్చే జగనన్న కానుక ఎంతవరకు సమంజసం? Are we really secular or are we supporting one religion? Keep your hand on your heart and you decide, my dear Chief Minister గారు. దయచేసి ఇటువంటి భావాల్ని ప్రజల్లో మీ మతాన్నే మీ ప్రచారం చేసుకునే భా భావాన్ని కలిగించొద్దు దయచేసి. ముఖ్యంగా ఈరోజు ఈ పాయింట్ని మీకు చెప్పడం కోసం నేను రచ్చబండ ఈ వారం లేదని అనుకున్నాను. అయినప్పటికీ కూడా ఇది చదివిన తర్వాత నాకు కాస్త బాధ అనిపించి, చెప్పినా కూడా ఎందుకు వీరు ఇంత మంచి మాటలు చెప్పినా కూడా ఎంతగా ఎలా పెడచెవిన పెడుతున్నారని బాధపడుతూ మరొక్కసారి మీకు ఈ విషయంలో పునరాలోచించుకోవాలని చెప్పి చెప్తున్నా. ఇక చిన్న మంచి మాటతో నేను ముగిస్తాను. ఏమిటంటే, నీ మేలు కోరేవారు ఎప్పుడూ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీకు కీడు కోరేవారు ఎప్పుడూ నిన్ను పొగుడుతూ నీ భజన చేస్తూ ఉంటారు. కానీ ప్రశ్నించేవారే నీకు నిజమైన స్నేహితులు. ఇది ఎందుకనో మరి నాకు చాలా యాప్ట్గా అనిపించింది. ప్రియమైన ముఖ్యమంత్రి గారు, మీడియా ద్వారా మీకు చెప్పాలనిపించేది. దయచేసి అర్థం చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. అర్థం చేసుకోకపోతే అది కొన్ని అనర్థాలకు దారితీయచ్చు.